Vemulawada కోర్టు బార్ అసోసియేషన్ ఎన్నికలు ఈ నెల 9న ముగియగా అధ్యక్షునిగా బరిలో ఉన్న ఇద్దరు అభ్యర్థులకు చెరి సమానం ఓట్లు రావడంతో ఎన్నిక టై కావడం, చెరి 6 నెలలు అధ్యక్షులుగా కొనసాగుటకు ఒప్పుకోవడం అందరికీ తెలిసిందే. శుక్రవారం నూతన అధ్యక్షునిగా గుండా రవి కార్యవర్గ సభ్యులచే ఎన్నికల అధికారి కేశన్నగారి గోపీకృష్ణ బార్ అసోసియేషన్ హాల్లో ప్రమాణ చేయించి బాధ్యతలను అప్పగించారు. నూతనంగా బాధ్యతలు చేపట్టిన గుండా రవి మాట్లాడుతూ న్యాయవాదులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి తన శాయశక్తులా కృషి చేస్తానని, బార్ అభివృద్ధికి కంకణ బద్దునై ఉంటానని అన్నారు. తన గెలుపుకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సహాయ ఎన్నికల అధికారి భీమా మహేష్ బాబు పాల్గొన్నారు. అధ్యక్షులుగా గుండా రవి, గుడిసె సదానందం, ఉపాధ్యక్షులుగా కట్కం జనార్దన్, జనరల్ సెక్రటరీగా గడ్డం సత్యనారాయణ రెడ్డి, ట్రెజరర్గా Bojja Mahender, sports and cultural సెక్రటరీగా గుజ్జా మనోహర్, జాయింట్ సెక్రటరీగా నాగుల సంపత్ గౌడ్, లైబ్రరీ సెక్రటరీగా పంపరి శంకరయ్య, లేడీ రిప్రజెంటేటివ్గా జక్కుల పద్మ, సీనియర్ ఎగ్జిక్యూటివ్ కమిటీ సభ్యులుగా కనికారపు శ్రీనివాస్, కనపర్తి రాజశేఖర్, తమిరి అన్నపూర్ణ, జూనియర్ ఎగ్జిక్యూటివ్ సభ్యులుగా గుడిపల్లి మహేష్, బూరా సరిత, యామా తిరుపతి ప్రమాణ స్వీకారం చేశారు.
జ్యోతిరావు పూలే గారు జయంతి శుభ సందర్భంగా ఆయనకు ఘన నివాళి అర్పించడం జరిగింది. అలాగే ఆయన పుట్టినరోజు రోజునే ఈరోజు ఈ కొత్త కార్యవర్గం కూడా ప్రమాణ స్వీకారం చేయడం మా అందరి అదృష్టంగా భావిస్తున్నాం. అట్లాగే ఎంతో కష్టకాలంలో ఉన్నప్పుడు, ఈ సమాజం ఎంతో కష్టకాలంలో ఉన్నప్పుడు విద్య గురించి, వాటి విలువ గురించి తెలిసి బడుగు బలహీన వర్గాలకు విద్య ఎంత ప్రాముఖ్యతనో ఎంత అవసరమో ప్రచారం చేసి ఎన్నో ఉద్యమాలు చేసి స్త్రీ పురుషులకు సమానంగా విద్య అందాలనే ఉద్దేశంతో ఎన్నో ఉద్యమాలు చేసి విద్యా అభివృద్ధికి కృషి చేసిన మహాత్ముడు. వారి జయంతి రోజున నివాళులు అర్పించడం మాకు దక్కిన గొప్ప మహద్భాగ్యంగా మేము అనుకుంటున్నాం.
vemulawada న్యాయవాద సంఘానికి 2025-26 గాను 9వ తారీఖున ఎలక్షన్ జరిగినాయి. ఇట్టి ఎలక్షన్లో అధ్యక్షులుగా ఇద్దరికి సమానంగా ఓట్లు వచ్చిన కారణంగా చేర 6 నెలలు చేయబడ్డది. కాబట్టి మొదటిగా గుండారవి గారు 6 నెలలు చేస్తారు, తర్వాత బూర సదానందం గారు 6 నెలలు చేస్తారు. ఉపాధ్యక్షులుగా కట్కం జనార్దన్ గారు, ప్రధాన కార్యదర్శిగా గడ్డం సత్యనారాయణ రెడ్డి గారు, గ్రంథాలయ సహాయ కార్యదర్శిగా సంపత్ గారు, గ్రంథాలయ కార్యదర్శిగా పంపర్ శంకరయ్య, కల్చరల్ కార్యదర్శిగా బుజ్జ మనోహర్, కోశాధికారిగా బుజ్జ మహేందర్, అట్లాగే మహిళా ప్రధానిగా జక్కుల పద్మ గారు, సీనియర్ మెంబర్గా కనకర్పు సీను, కనపర్తి రాజశేఖర్, టి అన్నపూర్ణ, తర్వాత జూనియర్ ఈసీ మెంబర్లుగా మహేష్, గుడిపల్లి మహేష్, తర్వాత సరిత, పోతే యామ తిరుపతి గారు ఎన్నికయ్యారు. వీళ్ళందరూ ఎన్నికైన సందర్భంగా వీళ్ళందరికీ శుభాకాంక్షలు మా ఎన్నికల సంఘం తరఫున తెలియజేస్తున్నాం.